శ్రావణ మాసానికి కొత్త చీరలు కొనుక్కునే ఉంటాం కదా, ఇలాంటి సింపుల్ వర్క్ అయితే అసలు వర్క్ రాని వారు కూడా చేసుకోవచ్చండి. హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of Mani Satish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు వర్క్ వచ్చేసరికి చాలా సింపుల్ వర్క్ అయితే చూపించబోతున్నానండి. మనకి కస్టమర్ వచ్చేసరికి రిఫరెన్స్ పిక్ అయితే ఇది ఇచ్చారనమాట. సేమ్ ఇలాగే కుట్టమని అయితే చెప్పారండి. ఇంకా నేను వర్క్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. సేమ్ యాస్టీజ్ అలాగే వచ్చేటట్టు అయితే మనం కుట్టేసుకుందాము. బ్యాక్ కూడా బుటీస్ కొంచెం తక్కువే వేసానండి. తక్కువ వేస్తే కొంచెం మంచిగా నీట్గా కనిపిస్తుంది అనమాట. అండ్ అస్సలు రాని వారండి, వర్క్ అంటే మాకు రాదు, బట్ పూస వర్క్లు అయితే వేసుకోగలము అని అనుకునే వాళ్ళు ఈ శ్రావణ మాసానికి కొత్త చీరలు తీసే ఉంటారు కదా, పట్టు చీరలన్నీ మంచి ఫ్యాన్సీ శారీస్ అన్నీ వచ్చేస్తున్నాయి కదండి తక్కువ రేట్లలో తీసుకునే ఉంటారు కదా. చక్కగా ఇలాంటి మంచి వర్క్ అయితే చేసేసుకోండి. ఫస్ట్ అయితే నేను మీరు స్టార్టింగ్లో గమనించినట్టయితే లైన్ అనుకుని నార్మల్గా ఎప్పుడూ చేసే విధంగా ఒక లైన్ లాగా అయితే వేసేసుకున్నాను అనమాట. వేసేసుకుని మళ్ళీ గుర్తొచ్చి మళ్ళీ వెంటనే తీసేసాను. అండ్ ఇప్పుడు వచ్చేసరికి మొత్తం అది రిమూవ్ చేసేసి నేను ఫ్రీ హ్యాండ్తోనే కట్ వర్క్ అనేది వేసేసుకున్నానండి. మీరైతే మాత్రం ఏదో ఒక సర్కిలో లేదంటే ఒక పేపర్ ఏదో ఒకటి పెట్టుకోండి. ఎందుకనంటే అంటే ఆ కర్వ్ షేపు నాకంటే కొంచెం అలవాటు అయిన దాని మీద సైజెస్ అనేవి నాకు చూడగానే తెలిసిపోతున్నాయి కాబట్టి నాకు ఇంకా నేను ఫ్రీ హ్యాండ్తో అయితే వేసేసుకోగలను. బట్ మీరైతే అలా కాదు కదా, అందుకనేసి మీరు హాఫ్ సర్కిల్ స్కేల్ కానీ లేదంటే ఏదైనా ఒక క్యాప్ కానీ అలాంటివి ఏమన్నా రిఫరెన్స్ I mean మీకు సైజుకి తగ్గట్టుగా తీసుకోండి. తీసుకుంటే మీకు ఈజీ అవుతుంది అనమాట. ఫస్ట్ వచ్చేసరికండి నేను నార్మల్ ఒక గొలుసు కుట్టు అయితే వేసానండి. కట్ వర్క్ అనేసరికి మనకి కట్ వర్క్ డిజైన్ కూడా వేసుకోవాలి కదా. కట్ వర్క్ డిజైన్ అంటే ఏంటనుకుంటున్నారో అదేనండి, క్రాస్ స్టిచ్ ఉంటుంది కదా, ఆ క్రాస్ స్టిచ్ అనేది వేసేసుకోవాలన్నమాట. అది కంప్లీట్ అయిపోయాక ఇదిగోండి నేను ఇక్కడ షుగర్ బీడ్స్ అనేవి వేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను షుగర్ బీడ్స్ వేసే విధానాన్ని ఒకసారి చూడండి. చూడండి ఎక్స్ట్రా ఒక షుగర్ బీడ్ అనేది వేసాను అనమాట. వేసేసి ఇదిగోండి కట్ బీడు, మోతీ బీడు, షుగర్ బీడ్ అనేది పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని ఇక్కడ ముడి అనేది వేసేసాను అనమాట. అండ్ ఇప్పుడు నెక్స్ట్ కర్వ్కి వెళ్ళడానికి చూడండి ఒక బీడ్ని వదిలేసి ఆ ఒక బీడ్ని వదిలేసి అక్కడి నుంచి నేను కర్వ్కి అనేది వెళ్తున్నాను. మీకు అర్థమైందండి? అప్పుడు మనకి ఏమవుతుందంటే మనం మళ్ళీ సపరేట్గా కట్ బీడ్, మోతి బీడు, షుగర్ బీడు తీసుకుని ఆ వర్క్ మళ్ళీ మనం సపరేట్గా చేయక్కర్లేదు అనమాట. మనం కంటిన్యూటీగా అయిపోతున్నట్టు అనిపిస్తుంది. అందుకనే మీరు ఇలా వర్క్ చేసేటప్పుడు ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ అనేవి మ్యాక్సిమం కవర్ చేసుకోండి. కవర్ చేసుకుంటే మీరు టిల్ ఎండ్ వరకు చూస్తేనే కదండి నేను ఏం చెప్తున్నాను అనేది మీకు తెలుస్తుంది. చూడలేదనుకోండి మీకు తెలీదు, నేను చెప్పినందుకు నా టైం కూడా వేస్టే కదా. కాబట్టి మీరు ఇది మ్యాక్సిమం ఇది చూసుకోండి. చూసుకుంటే మీకు కంటిన్యూటీ వర్క్ అనేది అయిపోతుంది అనమాట. చూడండి నేను ఎట్లా వేస్తున్నానో ఆ వెనకాతలకి వేసుకోవాలన్నమాట. ఓకేనా అండి? అండ్ ఇప్పుడు వచ్చేసరికి ఇప్పుడు ఫస్ట్ లైన్ మనం వేసుకునే నార్మల్ గొలుసు కుట్టు, తర్వాత దానిపైన ఏమో క్రాస్ స్టిచ్.
అండ్ ఇంకా సెకండ్ లైన్ వచ్చేసరికి sugar bead with cut bead and Moti bead, అది కూడా అయిపోయింది కదా. ఇప్పుడు థర్డ్ ప్రాసెస్ అనమాట. ఈ థర్డ్ ప్రాసెస్ అయిందంటే ఇంకా మనకి మ్యాక్సిమం వర్క్ అయిపోయినట్టేనండి. ఈ థర్డ్ ప్రాసెస్ వచ్చేసరికి ఇదిగోండి కట్ బీడ్స్ అనమాట. ఈ కట్ బీడ్స్ని ఆ రౌండ్ షేప్ ఏదైతే ఉందో ఆ షేప్లో హాఫ్ షేప్ వరకు తీసుకోవాలి. తీసుకుని ఈ పైన వచ్చేసరికి ఒక లీఫ్, లీఫ్ ఆకారం ఎలా ఉంటుందో అంత కాకపోయినా ఒక స్ట్రైట్ లైను కాదు, అలాగని చెప్పి ఒక లీఫ్ ఆకారము కూడా కాదనమాట. అట్లా ట్రై చేయండి. అట్లా ట్రై చేసి మధ్యలోకి వచ్చేటట్టయితే మధ్యలో కూడా ఇంకొక లైన్ వచ్చేలాగా ప్లేస్ వదులుకోవాలి మీరు, ఓకేనా అండి. ప్లేస్ వదులుకొని ఆ మధ్యలో కూడా మీరు కట్ కట్ బీడ్స్ అనేవి వేసేస్తే సరిపోతుంది అనమాట. నేను మీకు చాలా క్లియర్ అంటే చాలా క్లియర్గా చెప్తానండి. ఈ మధ్య వర్కులు అనేవి లేట్ అవుతున్నాయి కానండి, మీకు క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఓ పక్కన మగ్గం వర్క్, ఓ పక్కన కంప్యూటర్ వర్క్ కూడా అసలు అవ్వట్లేదండి. కంప్యూటర్ వర్క్ మీద కొంచెం కాన్సన్ట్రేట్ కాన్సన్ట్రేట్ చేస్తున్నాను, మగ్గం వర్క్ డిలే చేసేస్తున్నాను, అందుకనే అవ్వట్లేదు అనమాట. ఒకసారి నేను మళ్ళీ చెప్తానండి. ఫస్ట్ టైం మన ఛానల్ని కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, సరేనా అండి. ఇగోండి ఇప్పుడు చూడండి, హాఫ్ కర్వ్ ఉంది కదా, ఆ కర్వ్ షేప్ లాగా అయితే వర్క్ చేసేసుకుంటున్నాను. ఏంటి కట్ బీడ్స్ కుట్టేస్తున్నాను. కుట్టేసి మీరు ఆక్ షేప్ తీస్తారా ఒక స్ట్రైట్ లైన్ తీస్తారా అనేది మీ ఇష్టము. మీ ఇష్టం ఇన్ the sense ఏంటంటే మనకి మధ్యలో ఒక లైన్ అనేది పడాలన్నమాట, అంత స్పేస్ వచ్చేటట్టు మీరు వేసుకోవాలి, ఓకేనా అండి. ఇగోండి ఇప్పుడు చూడండి స్పేస్ వచ్చిందా. ఇప్పుడు ఆ స్పేస్కి మనము చూడండి ఇప్పుడు ఈ మధ్యలో మళ్ళీ కట్ బీడ్స్ అనేవి మనం వేసేసుకుంటున్నాం అనమాట. మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఇంకోండి ఇప్పుడు ఇలా కట్ బీడ్స్ వేసేసుకున్నాక ఇంక ఇక్కడ ముడి వేసేస్తానండి. ముడి మీరు ముడి వేసుకున్నా పర్వాలేదు, లేదు అంటే అదే దారాన్ని అలా సెంటర్లో కూడా తీసుకొచ్చేయచ్చు, కానీ ముడి వేసుకోవడం బెటర్ ఆప్షన్ అండి. అండ్ ఇప్పుడు వచ్చేసరికి ఈ మోతీస్ ఎలా వేయాలో కూడా చూపిస్తానండి. అంటే ఇది మెయిన్ టిప్ అండి, చాలా వరకు చాలా మందికి తెలియట్లేదు ఈ టిప్. చాలామంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి పైకి ముళ్ళు వచ్చేస్తూ ఉంటాయి కదా, అలా రాకుండా చూడండి నేను ఎలా వేస్తున్నానో మీరు గమనించారో లేదో ఇప్పుడు చూడండి చూపిస్తాను. చూసారండి, ఫస్ట్ దారం వేసాను, దారం తీసి మోతీ బీడు, తర్వాత షుగర్ బీడు, ఇంకా కట్ బీడు పెట్టేసి చూసారా ఎక్కడ ముడి వేస్తున్నాను, కిందకు ముడి వేస్తున్నాను. పైకి ముడి అనుకోండి మూడింటికి ముళ్ళు వేసుకుంటూ రావాలి. అదే మనం ఈ ప్రాసెస్లో కుట్టామనుకోండి ఒకటే ముడి పడుతుంది, అది లోపలికి కిందకి పడుతుంది, ఆ వర్క్కి ఈ వర్క్కి మధ్యలో పడుతుంది కాబట్టి ఒకవేళ పైకి ఉండిపోయినా పెద్దగా కనిపించకపోవచ్చు, సరేనండి. కానీ కనిపించట్లేదు అనేసి అయితే వదిలేయకూడదు, కిందకైతే లాగేసుకోవడం బెటర్ అనమాట. ఇంకోండి సింపుల్గా ఉండే వర్క్, అస్సలు వర్కులు అంటే రాని వారికి ఈ శ్రావణ మాసంలో పట్టు చీరలు తీసుకుని ఉండే ఉంటారు కదా, మీరు బయట వర్క్ ఇచ్చుకోకుండా మ్యాక్సిమం ఇంట్లో ట్రై చేయడానికి ఈ వర్క్ అయితే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ అండి, సూపర్ వర్క్ అండి, చాలా అంటే చాలా బాగుంది. మీకు మార్కింగ్ కావాలంటే మీకు తెలిసిన టైలర్స్ దగ్గర కూడా మార్కింగ్కి వెళ్ళి వేసుకొని వచ్చేయచ్చండి, అంత సింపుల్ అనమాట. మీకు డిజైన్ పేపర్ కూడా అవసరం ఉండదు ఈ డిజైన్కి అయితే, మీరు నార్మల్ రౌండ్ గీసేసుకుని కట్ వర్క్ లాగా మీరు స్కేలో క్యాపో ఏదో ఒకటి యూస్ చేసి అయితే వేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్ వర్క్ అండి. మ్యాక్సిమం నా వీడియోస్ లేట్ అయినా సరే నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా అంటే చాలా thanks అండి. ఇదిగోండి ఈ ఉప్పాడ శారీ అనమాట. ఉప్పాడ శారీ పైన అయితే చేసాము. అలాగే ఉప్పాడ బ్లౌజ్ మీదే చేసామన్నారు. నేను కూడా ఉప్పాడ బ్లౌజ్ మీదే చేసేసాను అనమాట. హాఫ్ పట్ అయితే తీసుకోలేదు. కస్టమర్కి ఏది రిక్వైర్డ్ కావాలనుకుంటే మనం అదే చెయ్యాలి. చెప్పినా వినలేనప్పుడు మన పని మనం చేసుకుని వెళ్ళిపోవాలి. అది నా ఒపీనియన్ అనమాట. ప్లీజ్ అండి, నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. షేర్ చేస్తే ఇంకొంతమందికి ఉపయోగపడుతుందనే ఉద్దేశం. Bye bye.